వైసీపీలో ఒక కొత్త కుంపటి రెడీ అవుతుందా అంటే యువకులకు అవకాశం ఇవ్వడం, యువ నాయకులను తయారు చేయడం. ఎందుకంటే పాతక వింత, పాత కొరత కొత్తగా వింత అంటారు కదా, పాత వాళ్ళని పక్కన పెట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం, ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారా? గతంలో కూడా ఇలాంటి తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఎన్టీఆర్ గారి హయాంలో తీసుకున్నారా అంటారు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు అప్పుడు టీడీపీ స్థాపించిన సమయంలో 75% మంది కొత్త వారికి ప్రాధాన్యం ఇచ్చారు. కాంగ్రెస్ నేతలను ఒకరిద్దరిని తీసుకున్న మెజారిటీ కొత్త వారినే తీసుకున్నారు. అయితే అప్పట్లో వాళ్ళు విజయం దక్కించుకున్నారు. ప్రస్తుతం కూడా అదే పార్టీలో కొనసాగుతున్నారు. మరికొందరు దూరం అయ్యారు. కానీ కొత్త వారైనా పాత వారైనా రాజకీయాల్లో ఇమడాలంటే వ్యూహం, చతురత, ఎత్తుకు పై ఎత్తు వేసే లక్షణం ఇదే ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా పుంజుకుంటారు. అందులోకి ఇప్పుడు వ్యక్తి బేస్డ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఆ Jagan పేరు చూసో, Pawan కళ్యాణ్ పేరు చూసో, Chandrababu ముఖం చూసో, వీళ్ళ ముఖాలు చూసే ఓట్లేసే పరిస్థితి తప్ప గ్రౌండ్ లెవెల్లో ఎవరున్నారనేది అక్కడ పట్టించుకోవట్లేదు. ఊపు అంతే, ఆ మూడ్, ఎన్నికల మూడ్ ఎలా ఉంటే అలా వెళ్ళిపోతుంది విజయం అనేది. ఈ పరంగా చూసుకుంటే ఇప్పుడు వైసీపీ కూడా ఒక కొత్త ప్రయోగం వికటించిందా వైసీపీ చేసింది గతంలో అనేది. పాత వారిపై ప్రజలు విరక్తి చెందారు అని చెప్పి కొత్త ముఖాలను ఆదరిస్తారని అంచనా వేసుకున్న వైసీపీ అధినేత Jagan గత ఎన్నికల్లో చాలా మంది కొత్త వారికి అవకాశం ఇచ్చారు. అసలు ఇప్పటివరకు రాజకీయాలతో సంబంధం లేని వారిని కూడా తీసుకొచ్చారు. వారికి నేరుగా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేశారు. ఇది విజయం దక్కించుకుంటుందని అనుకున్నారు, కానీ వికటించింది. అంతేకాదు, ఇప్పుడు పార్టీ తరపు గళం వినిపించేందుకు ఎవరు ముందుకు రాని పరిస్థితి కనిపిస్తోంది. ఉదాహరణకు విజయవాడ వెస్ట్లో ఆటో నడుపుకునే షేక్ ఆసిఫ్ని తెచ్చి టికెట్ ఇచ్చారు. ఆయనకు అన్నీ సమకూర్చారు, కానీ పరాజయం పాలయ్యారు. అలాగే అనంతపురం జిల్లా మడకశిరలో లక్కప్పకు అవకాశం ఇచ్చారు. ఆయన ఒక లారీ డ్రైవర్, ఆర్థికంగా జీరో, అయినా ఆయన్ని గెలిపిస్తాను అన్నారు, కానీ ఓటమి మూటగట్టారు. అలాగే మైలవరంలో నర్నాల తిరుపతిరావు అనే ఒక కొత్త ముఖానికి అవకాశం ఇచ్చారు. అక్కడ కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం వీరేమైనా పార్టీ తరపున 1 లక్ష రూపాయలైనా ఖర్చు చేయగలరా అంటే అది కూడా లేదు. పోనీ వీరిని పక్కన పెట్టి కొత్త వారికి అవకాశం ఇస్తారా అంటే అది చేయట్లేదు. మొత్తంగా వైసీపీలో ఈ కొత్త కుంపటి వ్యవహారం రాను రాను ముదురుతుంది. ఇలాంటి ప్రయోగాలు వద్దని ఆనాడే చెప్పామంటూ సీనియర్ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుతం ఈ వ్యవహారం ఎటు తేలకపోవడం అనేది గమనించాల్సిన అంశం. ఈ కొత్త కుంపటి తెచ్చిపెట్టిన ఇబ్బందుల నుంచి Jagan ఎలా కోలుకుంటారు, పార్టీని ఎలా పైకి తీసుకొస్తారు అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న అంశం.